Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. Tollgate సిబ్బంది ఒకప్పుడు ఎంతో మర్యాదగా లైన్లో నుంచున్న ప్రతి కారు వ్యక్తితోనూ మాట్లాడి టోల్గేట్ కట్టించుకొని పంపించేవాళ్ళు. ఈ వెహికల్ ఓనర్స్ కూడా కొంతవరకు టోల్గేట్ సిబ్బంది మీద అసంతృప్తి ఉన్నా కానీ గొడవలు పడి తన్నుకొని గుద్దుకునేదాకా వెళ్ళేది కాదు. కానీ రీసెంట్గా మీరట్లోని ఒక టోల్గేట్ దగ్గర ఒక వ్యక్తిని కొట్టారు. దెబ్బలు తిన్న వ్యక్తి కూడా సాధారణ వ్యక్తి కాదు, ఆర్మీ జవాన్. కొంచెం వినటానికి ఇది ఇబ్బందికరంగా ఉన్న వాస్తవం జరిగింది. శ్రీనగర్లో డ్యూటీ చేసి అక్కడి నుంచి మీరట్లోని గోట్కా గ్రామం అతనిది, అక్కడికి వెళ్ళాడు. కపిల్ అతని పేరు. అక్కడి నుంచి అయిపోయిన తర్వాత మళ్ళీ డ్యూటీకి వెళ్ళడానికి ఢిల్లీ బయలుదేరాడు. ఢిల్లీ బయలుదేరిన తర్వాత సరూర్ నగర్ బూనీ పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉన్నటువంటి టోల్ గేట్ దగ్గర ఈ ఘటన జరిగింది. లైన్లో ఉన్నాడంట, కారు ఉంటుంది కదా, కారు లైన్లో ఉన్నాడు, ఫుల్గా వెహికల్స్ అన్నీ ఉన్నాయి. వన్ బై వన్ పంపిస్తున్నారో లేదంటే కొంచెం ఏదన్నా ప్రాబ్లమ్స్ వచ్చి ఆగారో తెలీదు. టోల్గేట్ సిబ్బంది కను ఈ జవాన్ ఈ కపిల్ ఎవరైతే ఉన్నారో అతనికి గొడవ జరిగింది. మాట మాట పెరిగింది, రాద్ధాంతం అయింది. ఈ రాద్ధాంతంలో ఈ కపిల్తో పాటు ఉన్న ఇంకొక ఇద్దరు ఉన్నారు. వీళ్ళ ముగ్గురిని కొట్టారు టోల్గేట్ సిబ్బంది. కొట్టి మళ్ళీ ఆర్మీ జవాన్ని ఒక పోల్కి కట్టేశారు. ఆర్మీ జవాన్ అని కూడా చూడకుండా కొట్టడం, గాయపరచడంతో అతని కండిషను సివియర్ అయింది. తర్వాత మరి వాళ్ళ ఫ్యామిలీ ఏ రకంగా తెలుసుకున్నారేమో, దా పక్కన ఉన్నటువంటి వాళ్ళు ఫోన్ చేసి ఉంటారు. వాళ్ళ నాన్న వచ్చి అతన్ని తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేయించి ట్రీట్మెంట్ చేస్తున్నారు. కేసు అయితే పెట్టారు. కేసు పెట్టి పోలీసులు వాళ్ళని వెతుకుతున్నారు. ఒక మొత్తం ఎనిమిది మంది ఉన్నారంట టోల్గేట్ సిబ్బంది. అందులో ఒక ఆరుగురిని అయితే అరెస్ట్ చేశారు. ఇంకొక ఇద్దరిని అరెస్ట్ చేసే ప్రక్రియలో ఉండగానే మా ఊరు జవాన్ని కొడతారా అని చెప్పి ఆ ఊరు వాళ్ళు మొత్తం కర్రలో కత్తులు తీసుకొని టోల్గేట్ మీద పడి బద్దలు బద్దలు కొట్టేశారు. టోల్గేట్ పగల కొట్టారు, అక్కడ ఉన్న సిబ్బందిని బాదారు. ఇక విచక్షణ రహితంగా కొట్టేశారని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు టోల్గేట్లో పనిచేస్తున్న వ్యక్తి ఏం చేయాలి? మనం కట్టే ట్యాక్సులతో వాళ్ళు బ్రతుకుతున్నారు, మనం కట్టే ట్యాక్సులతో ఉద్యోగాలు వస్తున్నాయి, వాళ్ళు తింటున్నారు. మరి లైన్లో ఉన్నటువంటి కారు యజమానులతో ఎలా మాట్లాడాలి? లేట్ అయిందే అనుకోండి, ఒకవేళ ఏదో సమస్య ఉంది సార్, ఏదో కొంచెం సాంకేతిక లోపం వచ్చింది సార్, కొద్దిగా టైం పడుతుంది, ఓపిక పట్టండి అని చెప్పి మాట్లాడాలి. ఇంకా లేట్ అవుతుంటే దానికి సంబంధించిన పరిష్కారం ఏదన్నా చూడాలి. లేట్ అవడానికి కారణం మీ టోల్గేట్ సిబ్బందే కదా, లైన్లో నుంచున్న వాళ్ళు తప్ప. దానికోసం మాట మాట పెరిగి కొట్టడం మరో పెద్ద తప్పు. కొట్టి ఒకవేళ ఏదైనా గొడవ అయింది, మాట మాట అనుకున్నారు, తలో దెబ్బ కొట్టుకున్నారు, వదిలేస్తే బాగుండేది. అలా కాకుండా ఆర్మీ జవాన్ పోలుకు కట్టేసి కొట్టడం అనేది ఇంకా పెద్ద బ్లండర్ మిస్టేక్. ఈ టోల్ గేట్ సిబ్బందిని ఏమనాలి అసలు? వాస్తవానికి వీళ్ళకి సిగ్గుశరం లేదని చెప్పాలి. ఆ పెట్టుకునే అటువంటి ఉద్యోగాల్లో పెట్టుకునే వ్యక్తులను కూడా కొంచెం చదువుకొని హుందాగా ప్రవర్తించే వ్యక్తులను పెట్టుకుంటే బాగుంటుంది. రోడ్ సైడ్ రోమియోల్లాగా తిరిగే వ్యక్తులు మనం చూస్తూ ఉన్నాం టోల్ గేట్ల దగ్గర ఇంత లేని బచ్చా పోరగాళ్ళు ఉంటున్నారు. వాళ్ళకి ఎలా మాట్లాడాలో తెలియదు, వర్క్ ఎలా చేయాలో తెలియదు. అసలు మన ఉద్యోగం ఏంటి? ప్రజాసేవ, ప్రజలు డబ్బులు ఇస్తే మనం బతుకుతున్నాం, వాళ్ళు ట్యాక్సులు కడితే మన టోల్ గేట్ ఉంటుంది అనేది లేదు. అయితే ఇప్పుడు ఆ టోల్ గేట్ అతనికి ఆ లైసెన్స్ క్యాన్సిల్ చేశారు, అతనికి ఒక ఇరవై లక్షలు ఫైన్ వేశారు. ఓకే, ఇరవై లక్షలు ఫైన్ వేయటం, టోల్ గేట్ క్యాన్సిల్ చేయటం హ్యాపీ. కానీ అతన్ని కొట్టిన దెబ్బలు, ఒక ఆర్మీ జవాన్, దేశాన్ని కాపాడే ఆర్మీ జవాన్ని కొట్టడం పద్ధతేనా? పోనీ మాట్లాడేటప్పుడైనా అతను ఆర్మీ జవాన్ అని తెలుసుకున్న తర్వాత అయినా ఆగాలి కదా, అది లేదు. ఏమంటే ఆ లైన్లో నుంచున్న వాళ్ళు మమ్మల్ని ఒక మాట అంటే మేము భరించలేము, కానీ వీళ్ళు కట్టే ట్యాక్సులతో జీతాలు తీసుకు తీసుకుంటాం, బతుకుతాం, వాళ్ళ మీద అజమాయిషీ చేస్తాం అన్నట్టు అయిపోయింది టోల్ గేట్ సిబ్బంది. ఏదేమైనా ఒకప్పుడు ఉన్నట్టుగా టోల్ గేట్ సిబ్బంది ఇప్పుడు లేరు. అప్పుడు అనుభవం ఉన్న వాళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళకి మంచి చెడు తారతమ్యం తెలిసేది, లైన్లో ఉన్న వాళ్ళతో ఎలా మాట్లాడాలో తెలిసేది. అవన్నీ లేవు కాబట్టే పరిస్థితులు చేజారిపోయినాయి. ఆర్మీ అతన్ని కొట్టేదాకా వచ్చింది. మరి జవాన్ మీద చేయి చేసుకోవటం మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.